నమస్తే, నేను మీ సతీష్. బట్టేబాజుల చరిత్ర బయట పెడతా. ఇది ఏపీని కుదిపేస్తున్నటువంటి లిక్కర్ స్కామ్, మద్యం కుంభకోణం ఏదైతే ఉందో ఆ కుంభకోణంలో కీలక పాత్రధారిగా గడిచిన ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో అతిపెద్ద కుంభకోణంగా చెప్పుకోబడుతున్నటువంటి ఏపీ మద్యం కుంభకోణంలో లక్షల కోట్ల రూపాయల అవినీతి జరిగింది అనేటువంటి ఆరోపణల నేపథ్యంలో ఇందులో వేల కోట్ల రూపాయలు దోచేశాడు. అసలు ఈ మద్యం కుంభకోణం మొత్తానికి కూడా అతనే పాత్రధారి, కీలకమైనటువంటి వ్యక్తి ఈ కుంభకోణంలో. మరి అతని ద్వారానే ఏపీ మద్యం కుంభకోణం అనేటువంటిది కూడా జరిగింది. దీని అంతటికీ కూడా కర్త కర్మ క్రియ అతనే అంటూ కూడా విజయసాయిరెడ్డి ఏవైతే మరి ఆరోపణలు చేశారో, మరి ఆ అభియోగాలు ఎదుర్కొంటున్నటువంటి raj kasireddy మరి ఇప్పటికీ సిట్ విచారణకు పిలిచిన మూడు సార్లు విచారణకి గైర్హాజరవుతూ మరి చట్టం నుంచి లీగల్గా రక్షణ పొందితే కానీ విచారణకు హాజరు కాను అని చెప్తూ అటు సిట్ అధికారులు విచారణకు పిలిస్తే వాళ్ళనే ఎదురు ప్రశ్నిస్తూ కొంత వివాదాస్పదంగా మారినటువంటి కసిరెడ్డి రాజ్ మరి ఈ రోజున ఒక ఆడియోని విడుదల చేశారు. ఆ ఆడియోలో ఆయన చేసినటువంటి వ్యాఖ్యల పైన అయితే గనక ఏపీ రాజకీయ వర్గాల్లో పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. మరి బట్టేబాజ్ అంటూ ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు, చరిత్ర బయట పెడతా అంటే ఎవరి చరిత్ర బయట పెడతాడు, ఎవరు ఆ బట్టేబాజులు అనేటువంటి ఒక చర్చ కూడా జరుగుతూ ఉంది. కొన్ని ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతూ ఉన్నాయి. మరి ఆ రకమైనటువంటి చర్చ, అలాంటి ప్రశ్నలు ఉత్పన్నం అయ్యేలాగా అసలు కసిరెడ్డి రాజ్ ఏం మాట్లాడాడు అనేటువంటిది కూడా ఒక్కసారి ఆయన ఆడియో విన్న తర్వాత దానిపైన క్లుప్తంగా విశ్లేషించుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఇది కసిరెడ్డి రాజ్ విడుదల చేసినటువంటి ఆడియో.
మీడియా మిత్రులకి నమస్కారం అండి. నా పేరు Kesireddy Rajasekhar Reddy. Last few days నుంచి మీడియాలో నా గురించి వస్తున్న మిస్ఇన్ఫర్మేషన్ గురించి అడ్రస్ చేయాలని చెప్పి ఈ ఈ వాయిస్ రికార్డింగ్ పంపిస్తున్నాను. గత లాస్ట్ వీక్ ఆఫ్ మార్చ్లో నేను లేని సమయంలో సిట్ అధికారులు మా ఆఫీస్కి వచ్చి, మా ఇంటికి వచ్చి మా మదర్కి నోటీస్ ఇచ్చారు. నన్ను అటెండ్ నేను నన్ను విట్నెస్గా నోటీస్ ఇచ్చి నన్ను అటెండ్ కమ్మని చెప్పారు. Within twenty four hours or so నేను ఇమీడియట్లీ వాళ్ళకి రెస్పాండ్ అయ్యి, సార్ మీరు నాకు నోటీస్ ఇచ్చారు, నేను I more than willing to cooperate, నేను వస్తాను, బట్ నాకు ప్రైమరీలీ ఏమైనా బేసిక్ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, నన్ను ఎందుకు రమ్మంటున్నారు, ఏముంది, ఏమన్నా నన్ను ఏమన్నా స్పెసిఫిక్ డాక్యుమెంటేషన్ ఏమన్నా తెమ్మంటారా, ఇంకేదన్నా నా గురించి ఏదైనా ఇన్ఫర్మేషన్ మీ దగ్గర ఉన్నది ఎవరైనా చెప్పింది ఉందా, anything give me some information so I can come prepared అని అని అడిగాను. అది నేను పెట్టిన ఈమెయిల్ పెట్టిన తర్వాత ఇమీడియట్లీ సెకండ్ నోటీస్ మళ్ళీ సర్వ్ చేశారు వయా ఈమెయిల్ చేసి, ఆ ఈమెయిల్లోనే మళ్ళీ ఈరోజు ఇచ్చి నోటీసు రేపు అటెండ్ అవ్వండి అన్నట్టుగా ఇచ్చారు. అప్పుడు I think then I started consulting my lawyers. Lawyers were very clearly ఏం కమ్యూనికేట్ చేశారంటే, వీళ్ళు మిమ్మల్ని విట్నెస్గా స్టేట్మెంట్ నోటీస్ ఇచ్చి మిమ్మల్ని అరెస్ట్ చేయాలని చూస్తూ ఉన్నారు. So the whatever it is మీరు కోర్టులో ప్రొటెక్షన్ తీసుకొని కోర్టులో లీగల్గా మీకున్న ఆప్షన్స్ అన్ని ఎగ్జాస్ట్ చేసిన తర్వాతనే నోటీస్కి అడ్రస్ చేయడం బెటరు అని అన్నారు. సో.
అంటే ఇక్కడ కసిరెడ్డి రాజ్ చెప్తున్నటువంటి అంశాన్ని కూడా చూస్తే ఒక అంశం అయితే మాత్రం స్పష్టమవుతోంది. ఏమిటి అంటే మార్చ్ ఆఖరి వారంలో సిట్ అధికారులు తనని విచారణకి రమ్మని చెప్పి పిలిచారు. ఒకవేళ నిజంగా ఏ తప్పు చేయలేదు, ఏ రకమైనటువంటి కుంభకోణాలు లేవసలు, అరే జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఒక పాల బిందువులాగా, ఒక పాలలాగా స్వచ్ఛమైనది, అంత సుపరిపాలన చేశాడు, ఎక్కడా అవినీతికి ఆస్కారం లేకుండా, ఒక చిన్న మరక కూడా లేకుండా అంత అద్భుతమైన పరిపాలన చేశాడు అని చెప్పి ఇవాటికి జగన్మోహన్ రెడ్డి ఆయన పార్టీ నాయకులు చెప్పుకుంటూ ఉంటారు కదా. మరి నిజంగా ఎలాంటి తప్పు జరగలేదు, మద్యం కుంభకోణం కూడా అంత పారదర్శకంగా అంత పాలలాగా స్వచ్ఛంగా జరిగి ఉంటే విచారణకు హాజరవ్వచ్చు కదా. విచారణకు హాజరు కావడానికి ఏమిటి అభ్యంతరం? మార్చ్ ఆఖరి వారంలో ఆయనకు నోటీస్ ఇచ్చారట. అది కూడా ఆయన లేనప్పుడు ఆయన తల్లికి నోటీస్ ఇచ్చారట. ఎస్, అధికారులు ఎవరైనా కూడా విచారణకి ఆహ్వానించేటప్పుడు, వాళ్ళు పిలిచేటప్పుడు ఆ కుటుంబంలో ఎవరైనా ఉంటే కుటుంబ సభ్యులకైనా కూడా నోటీస్ ఇస్తారు. ఇంటికి వెళ్ళినప్పుడు ఆయన లేడనుకోండి, కార్యాలయంలో కూడా ఆయన అందుబాటులో లేడు, ఖచ్చితంగా ఆయన కుటుంబ సభ్యులకి ఇస్తారు. ఎందుకంటే ఏ వ్యక్తి అయినా కూడా కుటుంబ సభ్యులతోటి టచ్లో ఉంటారు కాబట్టి ఆయన ఫోన్ చేసినప్పుడు, ఆయన అందుబాటులోకి వచ్చినప్పుడు ఇలాగ అధికారులు వచ్చి విచారణకు రమ్మని పోలీసులు నోటీసులు ఇచ్చెళ్లారు అని ఇంట్లో వాళ్ళు సమాచారం ఇస్తారు కాబట్టి కుటుంబ సభ్యులకి నోటీసులు ఇస్తారు. ఆ రకంగా నోటీసులు ఇస్తే ఇరవై నాలుగు గంటల్లో ఈయన స్పందించాడంట. ఈయన స్పందించింది కూడా ఏమిటి? అయ్యా నేను ఊర్లో లేను, లేదా నేను దేశంలో లేను, నేను బయట ఉన్నాను, నేను కొంచెం పర్సనల్ పనుల మీద, వ్యక్తిగత పనుల మీద కొంచెం బిజీ షెడ్యూల్లో ఉన్నాను కాబట్టి ఫలానా తారీఖుకి నేను వస్తాను అని చెప్పి ఈయన రెస్పాండ్ అయ్యి ఉంటే పెద్ద విషయం ఉండేది కాదు. కానీ ఆ విధంగా కాదుగా ఈయన రెస్పాండ్ అయింది. ఈయన రెస్పాండ్ అయింది ఏంటి? అసలు నేను IT అడ్వైజర్గా ఉన్నాను, నాకు మద్యం కుంభకోణంతో ఏం సంబంధం, నాకెందుకు నోటీసులు ఇచ్చారు? ఇది సిట్ అధికారులు ఆయన్ని విచారణ చేయడానికి పిలిచినట్లేదు, ఈయనే సిట్ అధికారులను విచారణ చేస్తున్నట్లుగా. అసలు మీరు నన్ను విచారణ చేయడానికి ప్రాథమికంగా ఉన్నటువంటి ఆధారాలు ఏమిటి, ఆ కేసుకు సంబంధించినటువంటి సమాచారం ఏమిటి, అవన్నీ నాకు ఇవ్వండి, అవి పరిశీలించిన తర్వాత లీగల్ ఒపీనియన్ తీసుకుని అప్పుడు నేను విచారణకు హాజరవుతాను అని చెప్పి ఆయన రెస్పాండ్ అవ్వటం, అది కూడా ఒక మెసేజ్ ద్వారా పంపించటం. అది చూసిన తర్వాత అధికారులు ఖచ్చితంగా రెండోసారి నోటీసు ఇస్తారు. ఎందుకంటే మీకు ప్రాపర్గా ఒక డేట్ ఇచ్చి మీకు నోటీసులు ఇచ్చి మీరు విచారణకి రండి అని పిలిచినప్పుడు విచారణకు వెళ్ళాలి. కానీ తప్పు చెయ్యని ఏ వ్యక్తి అయినా కూడా ఎస్ నేను విచారణకు వస్తా అని చెప్పేసి అని వెళ్తారు. ఎలా అంటే విజయసాయిరెడ్డి నిన్న తప్పు చేయలేదన్నట్ల విజయసాయిరెడ్డి జగన్మోహన్ రెడ్డితో కలిపి లక్ష కోట్లు ప్రజాధనాన్ని ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి దోచేస్తే అందులో వాటాలు పంచుకున్నటువంటి వ్యక్తి. అలాగే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఆ అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఆయన కూడా దోపిడీ పెద్ద ఎత్తున చేశాడు. విశాఖలో దస్పల్లా భూములు కావచ్చు, అనేక అనేకమైనటువంటి దేవాదాయ శాఖ భూములు కావచ్చు, ఇలాగ అనేక కుంభకోణాల్లో విజయసాయిరెడ్డి ఉన్నాడు. కానీ ఇందులో కసిరెడ్డి రాజ్కి, జగన్మోహన్ రెడ్డికి, విజయసాయిరెడ్డికి, Mithun Reddy కి మధ్యన ఏదో వివాదం తలెత్తింది. అది కూడా ఏమిటి అంటే నిన్న విజయసాయిరెడ్డి చెప్పకనే చెప్పాడు, వంద కోట్ల రూపాయలు వీళ్ళకి పెట్టుబడి కావాలి అంటే అరబిందో నుంచి ఇప్పించాను అని చెప్పి. మరి ఆ డబ్బులు వెనక్కి ఇవ్వలేదనో, లేదంటే జగన్మోహన్ రెడ్డికి తెలియకుండా మద్యం కుంభకోణంలో వాటాలు ఇస్తాము అని చెప్పి ఆ వాటాలు ఇవ్వడంలో విజయసాయిరెడ్డికి ఎగవేత వేసి పంగనామాలు పెట్టారేమో, అందుకని ఆయన రివర్స్ అయ్యాడేమో తెలియదు. కానీ విజయసాయిరెడ్డి వచ్చి మాత్రం నిన్న ఇదే కసిరెడ్డి రాజును గురించి ఒక తెలివైన క్రిమినల్ అని చెప్పాడు. అసలు సహజంగా విజయసాయిరెడ్డినే తెలివైన క్రిమినల్ అంటూ ఉంటారు, అలాంటి వ్యక్తికే ఈయన తెలివైన క్రిమినల్గా కనిపించాడు అని అంటే మరి ఏ స్థాయిలో కుంభకోణం జరుగుండొచ్చు, విజయసాయిరెడ్డికి ఏ స్థాయిలో హ్యాండ్ ఇచ్చుంటారు, అంటే పంగనామాలు పెట్టుంటారు అనేటువంటిది కూడా అర్థం చేసుకోవచ్చు. అయితే నిజంగా తప్పు చేయకపోతే విచారణకు హాజరు కాకుండా ఈ రకంగా మళ్ళీ నోటీసులు ఇచ్చారు అని చెప్పేసి అని చెప్పటం, ఇవి చెప్తా ఉన్నాడు. కానీ ఎక్కడ నేను దేశంలోనే ఉన్నాను, నా మీద వదంతులు ఏవైతే వస్తూ ఉన్నాయో, మీడియాలో కథనాలు ఏవైతే వస్తున్నాయో, నేను దేశం విడిచి పారిపోయానని, లేదా నేను బెంగళూరు యలహంక ప్యాలెస్లో దాక్కున్నానని, నేను పరారీలో ఉన్నానని వస్తున్నటువంటి కథనాలు అవాస్తవం. నేను ఇదిగో నేను భారతదేశంలోనే ఉన్నాను, నేను ఫలానా ఢిల్లీలో ఉన్నాను, లేదా నేను ఫలానా హైదరాబాద్లో ఉన్నాను, లేదా నేను ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నాను అని ఎక్కడున్నాడో చెప్పచ్చుగా. ఆ విషయాలు చెప్పట్ల. తను మాత్రం ఈ ఆడియో కూడా ఎక్కడి నుంచి రిలీజ్ అయింది అంటే ప్రాథమికంగా అంటున్నటువంటి ఆధారం ప్రకారం, అంటే పోలీసులు ఏవైతే సేకరించినటువంటి ఆధారం, వాళ్ళు చేసినటువంటి దర్యాప్తులో స్కాట్లాండ్ నుంచి raj kasireddy ఆడియో పేరుతోటి ఈ ఆడియో విడుదలైంది. స్కాట్లాండ్ దేశం నుంచి ఆడియో విడుదలైంది అంటే ఇంకా raj kasireddy భారతదేశంలోనే ఉన్నాడు అని అనుకోవాలా? ఆ నమ్మేటువంటి పరిస్థితులు ఉన్నాయా? ఇంకా ఆయన ఏం మాట్లాడుతున్నాడు చూద్దాం. ఆయన ఏం చెప్తా ఉన్నాడు ఇక్కడ, ఆయనకి రెండోసారి నోటీసులు ఇచ్చిన తర్వాత అప్పుడు తన లాయర్స్ని, న్యాయవాదుల్ని లీగల్ ఒపీనియన్ కోసం ఆయన కన్సల్ట్ అయ్యాడట. వాళ్ళేమో మిమ్మల్ని సాక్షిగా విచారణకు పిలిచి మిమ్మల్ని అరెస్ట్ చేద్దామని చూస్తున్నారు, కాబట్టి కోర్టుకు వెళ్ళి కోర్టు నుంచి రక్షణ పొందిన తర్వాత, లీగల్ ప్రొటెక్షన్ పొందిన తర్వాతే మీరు విచారణకి వెళ్ళండి అని చెప్పారంట. అసలు అరెస్ట్ చేస్తారు అనేటువంటి భయం ఎందుకు వచ్చింది? ఏ కుంభకోణము ఏ తప్పు చేయకపోతే అరెస్ట్ ఎందుకు చేస్తారు మిమ్మల్ని? ఒకవేళ అలాంటి అరెస్ట్ చేసినా అరెస్ట్ నిలబడదు కదా, మరి విచారణకి ధైర్యంగా హాజరవ్వచ్చు కదా. అది చేయకుండా ఈ రకమైనటువంటి ఆడియోలు విడుదల పేరుతోటి ఒక డ్రామా.
వాళ్ళు పంపించిన నోటీస్ని ఆల్రెడీ మనం హైకోర్టులో ఛాలెంజ్ చేశాము. హైకోర్టు రీజనబుల్ టైం ఇచ్చి పిలవండి అని చెప్పింది. దాని మీద కూడా మళ్ళీ సుప్రీంకోర్టులో నడుస్తూ ఉంది. అది కాకుండా యాంటిసిపేటరీ బెయిల్ పిటిషన్ కూడా పెట్టున్నాము, where we have clearly told that I will more than willing to cooperate with the investigation. So it's just that I'm waiting to clear the legal, get some legal clarity before I can come there and attend. So ఇది నా లీగల్ పొజిషనింగ్ అండి, where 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 I stand right now. ఇంకా తర్వాత వస్తే విజయసాయి రెడ్డి అనే వ్యక్తి నిన్న మాట్లాడిన మాటలు దాని గురించి కౌంటర్ ఇవ్వాలి అనే ఉద్దేశం కూడా ఉండింది. But all I want to say right now, ఆ మనిషి ఒక ఒక బట్టేబాజ్ మనిషి. ఆయన గురించి ప్రస్తుతానికి I don't want to talk too much about it because నా ఈ లీగల్ మ్యాటర్స్ అన్నిటికీ అయిన తర్వాత once I come I face the investigation. నేను మీడియా ముందు మీడియా మొత్తం అందరినీ పిలుచుకొని ఈ ఈ బట్టేబాజ్ మనిషి గురించి మొత్తం ఆయన చరిత్ర అంతా తీసి అందరి ముందు పెడతాను. Absolutely have no qualms about it. అది జరుగుతుంది. అప్పటి వరకు దయచేసి మీడియా మిత్రులు నేను కోరేది ఒకటే, one side of the story విని మీరు కన్క్లూజన్స్కి రాకండి.
ఇది చూస్తున్నాం కదా, raj kasireddy చెప్తా ఉన్నాడు, నేను ఆల్రెడీ ఏదైతే నాకు అధికారులు ఇచ్చినటువంటి నోటీసుల పైన హైకోర్టుకి వెళ్ళాను, హైకోర్టు వాళ్ళు నన్ను టైం చూసి మామూలుగానే ఆయనకి సౌకర్యకరంగా సౌకర్యవంతంగానే ఆయన విచారణకు పిలవండి అని చెప్పింది. దాన్ని మళ్ళీ దానిపైన మళ్ళీ నేను సుప్రీంకోర్టుకి వెళ్ళాను. ఎందుకు ఇన్ని చోట్లకి తిరగాల్సిన అవసరం ఏముంది? మేము ఏం తప్పు చేయలేదు, మేమంతా కూడా ఏదైతే సుప్పిని శుద్ధ పూసలం, మేము ఎలాంటి తప్పును చేయని వాళ్ళం, మేము పారదర్శకమైనటువంటి పాలన అందించిన వాళ్ళం అని చెప్పేవాళ్ళు అన్ని కోట్ల చుట్టూ ఎందుకు తిరుగుతూ ఉన్నారు? విచారణలకి హాజరు కాకుండా తప్పించుకుని ఎందుకు పోతా ఉన్నారు? ఇవి తలెత్తున్నటువంటి ప్రశ్నలు. ఇక ఇవన్నీ ఒక పార్ట్ అయితే ఇంకో పక్కన చెప్తా ఉన్నారు విజయసాయిరెడ్డి ఒక బట్టేవాజ్ అని చెప్పేసి అని కసిరెడ్డి రాజ్ చెప్తా ఉన్నాడు. మరి విజయసాయిరెడ్డి చరిత్రను కూడా బయట పెడతాను, ఆయన నిన్న మాట్లాడినటువంటి మాటలపైన కౌంటర్ ఇవ్వడానికే నేను ఈ ఆడియోని విడుదల చేస్తా ఉన్నాను అని కూడా చెప్తా ఉన్నాడు. అంటే విజయసాయిరెడ్డినే అన్నాడా ఈ బట్టేబాజ్ అనేటువంటి ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతున్నాయి. కారణం ఏమిటి అంటే కుంభకోణం అని మాట్లాడినందుకు విజయసాయిరెడ్డిని బట్టేబాజ్ అంటే ఆ కుంభకోణం మొత్తం జరిగింది కదా, వాస్తవమే కదా. అందుకే కదా ఆయన చెప్పినటువంటి విషయాలపైన మీకు ఈరోజు రగిలిపోతా ఉన్నారు. ఈ రోజున కసిరెడ్డి రాజ్ కేవలం విజయసాయిరెడ్డిని ఒక్కడే అంటున్నాడా, జగన్మోహన్ రెడ్డిని కూడా కలిపి అంటున్నాడా? ఎందుకంటే ఏదైనా కూడా కుంభకోణం జరిగింది అంటే అది జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకుండా ఏదీ జరగదు. మరి ఆ పార్టీలో నెంబర్ వన్గా జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే నెంబర్ టూగా విజయసాయిరెడ్డి, ఏ వన్గా అక్రమాస్తుల కేసులో జగన్మోహన్ రెడ్డి అయితే ఏ టూ విజయసాయిరెడ్డి, వాళ్ళిద్దరిది అంత ఫెవికాల్ బంధం. ఈరోజు వాళ్ళిద్దరు ఏదో విడిపోయాము అని చెప్పి బయటకు వచ్చి ఈ రకమైనటువంటి అన్నీ చేస్తుంటే కూడా ఎవరు నమ్మేటువంటి పరిస్థితులు అయితే లేవు. ఎందుకంటే Jaganmohan Reddy criminal mind set అనేటువంటిది రాష్ట్ర ప్రజలందరూ చూశారు. ఏ రకమైనటువంటి గేమ్స్ అయినా కూడా ఆడగలడు. ఈరోజు విజయసాయిరెడ్డిని బయటకు పంపించి జగన్మోహన్ రెడ్డి ఎక్కడా కూడా ఇందులో ఇన్వాల్వ్మెంట్ లేదు అని విజయసాయిరెడ్డి చెప్తా ఉంటే అవి చూసిన వాళ్ళందరికీ ఇవే అనుమానాలు వస్తూ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి విజయసాయిరెడ్డిని బయటకు పంపి ఏ ఏ కేసుల్లో అయితే జగన్మోహన్ రెడ్డి ఇరుక్కుంటాడో వాటిల్లో అతని పాత్ర లేదు, అతని పాత్ర లేదు అని చెప్పి విజయసాయిరెడ్డి ద్వారా చెప్పించడం, అది జనాలు నమ్మేస్తారు అని అనుకోవటం, ఈ రకంగా అందులో ఎవరైతే మెయిన్ ఇన్వాల్వ్ అయి ఉన్నారో అవన్నీ కూడా ఎవరి మీద కేసులు వెళ్తాయో వాళ్ళందరినీ కూడా ఏ వన్లను చేయడానికి, ఏ టూలను చేయడానికి ఈ ఏ వన్ ఏ టూలు కలిపి ఆడుతున్నటువంటి ఒక డ్రామా. జగన్మోహన్ రెడ్డి, విజయసాయి రెడ్డి ఇద్దరూ కూడా వాళ్ళది ఒక ఫెవికాల్ బంధం. జగన్మోహన్ రెడ్డి శరీరం అయితే విజయసాయి రెడ్డి జగన్మోహన్ రెడ్డికి ఆత్మ. మరి అలాంటి ఆత్మ ఆయన్ని వీడి బయటకు వచ్చిందంటే నమ్ముతారా ఎవరైనా అనేటువంటి అభిప్రాయాలు కూడా, అనే వాదన కూడా చాలా బలంగా వినిపిస్తూ ఉంది. మరి ఈ క్రమంలో కసిరెడ్డి రాజ్ లాంటి వాళ్ళని ఇంకా అనేక మంది అనేక కేసులు, అనేక కుంభకోణాలు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ల్యాండ్, శాండ్, మైన్, వైన్ అలాగ ఏది వదలకుండా అన్ని కుంభకోణాలే కదా. ప్రతి ఒక్క కుంభకోణంలో కూడా ఒక్కొక్కళ్ళని ఫిక్స్ చేస్తారు. వాళ్ళందరినీ కూడా ఇరికించేసి ఆ దోచేసిన డబ్బులు మాత్రం వీళ్ళు వీళ్ళు పంచుకు తిరుగుతారు. ఆ పంచుకోవడానికి ఈ రోజున రాజ్ కసిరెడ్డిని కూడా బలి చేయబోతా ఉన్నారా అన్నటువంటి ప్రశ్నలు ఉత్పన్నమవుతా ఉన్నాయి. అయితే కసిరెడ్డి రాజ్ ఇప్పుడు వచ్చి బట్టేబాజ్ విజయసాయి రెడ్డి అతని చరిత్ర బయట పెడతా అంటే మరి విజయసాయి రెడ్డికి ఆయన ఆత్మ అయితే ఆ శరీరం జగన్మోహన్ రెడ్డి కదా, మరి జగన్మోహన్ రెడ్డిని కూడా కలిపే బట్టేబాజ్ అంటా ఉన్నాడా కసిరెడ్డి రాజ్? మరి ఇవన్నీ ఇన్ని ఇన్ని మాటలు మాట్లాడేటువంటి కసిరెడ్డి రాజ్ తాను ఎక్కడున్నాడో ఎందుకు చెప్పట్లేదు? తాను విచారణకి ఎందుకు హాజరు కావట్లేదో అదెందుకు స్పష్టం చేయట్లేదు? కేవలం నాకు న్యాయస్థానాల నుంచి రక్షణ కలిగిన తర్వాతే అప్పుడు నేను విచారణకు హాజరవుతాను, నాకు రక్షణ వచ్చిన తర్వాతే నేను విచారణ ముందరికి అధికారుల ముందరికి విచారణకు వస్తాను అని చెప్పడం అంటే ఎస్, చేసిందంతా కూడా కుంభకోణం బయటపడుతుంది. ఇప్పుడే వస్తే అరెస్ట్ చేస్తారు, అరెస్ట్ చేసి నన్ను లోపల పెడితే కస్టడీలోకి తీసుకుని విచారణ చేస్తే ఆ అరెస్ట్ అనేటువంటిది లేకపోతే మాత్రం విచారణకు వచ్చినప్పుడు ఆ వైసీపీ వాళ్ళందరికీ కూడా ఊత పదాలు ఇప్పుడు వచ్చేసినాయి కదా, తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా. విచారణకు వెళ్ళిన ప్రతిసారి కూడా ఈ మాటలు చెప్తూ తప్పించుకోవచ్చు. ఎందుకంటే మనకి ఒక రక్షణ కవచంలాగా ముందస్తు బెయిల్ అనేది ఉంది కాబట్టి అరెస్టు చెయ్యరు. అప్పుడు బయట ఉన్నప్పుడు ఎన్నిసార్లు విచారణకు పిలిచినా గుర్తులేదు, తెలియదు, మర్చిపోయా అనేటువంటి సమాధానాలతోటి కాలయాపన చేయొచ్చు, ఎలాగైనా కూడా ఈ కాలాన్ని వెళ్ళదీయచ్చు అని చెప్పి ఇప్పుడు ఈ విచారణలు కూడా సాగతీత ధోరణిలో పోయేందుకే high court, supreme court, supreme court, high court అని చెప్పేసి అని తిరుగుతూ ముందస్తు బెయిళ్ల పేరుతోటి పిటిషన్ల మీద పిటిషన్లు వేస్తూ తాను ఎక్కడున్నాడో చెప్పకుండా అజ్ఞాతంలో ఉండి ఇలాంటి ఆడియోలు రికార్డ్ చేసి విడుదల చేయటం, ఇవన్నీ కూడా ఒక డైరెక్షన్లో, తాడేపల్లి డైరెక్షన్లోనో లేదంటే కనుక ఇంకెవరైనా కూడా ఇంకెవరి డైరెక్షన్లో అయినా జరుగుతూ ఉందా? మరి కసిరెడ్డి రాజ్ ఎవరిని తిడతా ఉన్నాడు? కేవలం విజయసాయిరెడ్డి చరిత్ర ఒకటే బయట పెడతాడా, జగన్మోహన్ రెడ్డి చరిత్రను కూడా బయట పెడతాడా? ఇవన్నీ కూడా కసిరెడ్డి రాజ్ విడుదల చేసినటువంటి ఈ ఆడియో పైన వస్తున్నటువంటి తలెత్తున్నటువంటి ప్రశ్నలు. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.